తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులు నిర్వహించబోతున్నారా, 2 రోజులే నిర్వహించబోతున్నారా? వాస్తవానికి లాస్ట్ ఇయర్ గతంలో జరిగిన ఆ తొక్కిసలాట, ఆ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి అప్పట్లో టికెట్లకు సంబంధించి జరిగిన విషయం ఏవైతే ఉందో ఆ నేపథ్యంలో ఈసారి ఈ వైకుంఠ ద్వార దర్శనాన్ని కేవలం 2 రోజులకే కుదించాలి అని అనుకున్నారు. ఆ ఘటన నేపథ్యంలో తర్వాత అలాంటి ఘటనలు జరగకుండా ఉండడానికి. అయితే గతంలో వైసీపీ 10 రోజులు నిర్వహించింది, లేదు అలాగా కుదరదు, 10 రోజులే నిర్వహించాలి, 2 రోజులు కుదరదు అనేది భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు చేసిన హెచ్చరికల నేపథ్యంలో ఇప్పుడు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పాలక మండలి వెనక్కి తగ్గింది అనేది, అంటే భక్తుల సౌకర్యార్థం 10 రోజులు వైకుంఠ దర్శనం కల్పించబోతున్నామని తాజాగా ప్రకటించారట. వైకుంఠ ద్వార దర్శనాన్ని 2 రోజులే నిర్వహించాలి అనేది టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రయత్నించారు. టీటీడీ ఉన్నతాధికారులు అంగీకరించకపోయినా ఆయన తన నిర్ణయంపై మొండిగా వ్యవహరించారట. దీని మీద భూమన ఆగ్రహం వ్యక్తం చేశారట. దీంతో ఇప్పుడు దాదాపు ఎందుకంటే ఏకంగా 7 లక్షల మంది భక్తులకు ఈ వైకుంఠ దర్శనాన్ని దూరం చేయడం అవుతుంది ఒకవేళ 2 రోజులే నిర్వహిస్తే అనేది. గతంలో 26 మఠాల పీఠాధిపతులు అలాగే ఆగమ పండితులు, జీయర్ స్వాములు అనుమతితోనే వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులకు పెంచాము అనే విషయాన్ని గుర్తు చేశారు. ఎందుకంటే అప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి భూమన. క్షేత్రస్థాయిలో భక్తులు టీటీడీ అధికారుల నుంచి వ్యతిరేకత రావడంతో ఇప్పుడు చైర్మన్ బిఆర్ నాయుడు కాస్తంత వెనక్కి తగ్గారట. వైకుంఠ ద్వార దర్శనాన్ని 10 రోజులు కొనసాగించాలి అనేది పాలక మండలిలో నిర్ణయించారు. సమావేశం తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల బుక్లెట్ కూడా ఆవిష్కరించారు. ఏది ఏమైనా మొత్తానికి 10 రోజుల పాటు అయితే వైకుంఠ దర్శనం, శ్రీవారి దర్శనం అయితే జరగబోతోంది.